ఆత్మస్థుతి, పరనింద, మనల్ని మనం పొగడుకోవటం, ఇతరులను నిందించటం, ఈ విషయంలో జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్కు ఎవరూ సాటిరారు. అయితే ఇటీవలి కాలంలో ఆయనకు వరుస దెబ్బలు తగులుతున్నాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 7% కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. ఆయన అహంకారాన్ని దెబ్బతీశాయి. గాజువాక భీమవరంలో పవన్ కళ్యాణ్ ఓడిపోయారు. ఓడిపోవటం కూడా ఘోరంగా ఓడిపోయాడు. దానితోటి ఆయన ఆత్మ గౌరవం అనండి, అహంకారం కానీ మీద దెబ్బ పడింది. గెలిచిన ఒక రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ పవన్ కళ్యాణ్ పార్టీకి గుడ్ బై కొట్టేశాడు. అది ఆఖరు రాయి ఆయన దీని మీద. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా జనసేన ఎక్కడా పెద్ద ప్రభావం చూపలేదు. అసెంబ్లీ, పార్లమెంటు ఉప ఎన్నికల్లో పోటీ చేసే ధైర్యమే చేయలేదు. దీనితో చంద్రబాబు మాదిరిగానే తనకు స్వయం ప్రకాశం లేదని పవన్ కళ్యాణ్కి అర్థమైపోయింది. 2019 శాసనసభ ఎన్నికలు పూర్తి కాగానే బీజేపీతో పొత్తు ప్రకటించాడు. అయినా ఫలితం కనపడలేదు. చంద్రబాబు జైలుకు వెళ్ళిన తరువాత ఆ పార్టీతో కలిసి పోటీ చేస్తానని ప్రకటించాడు. ఎమోషనల్ మూమెంట్లో ప్రకటించినట్లుగా భ్రమింపజేశాడు, నటించాడు. కానీ ఆ వ్యూహం కూడా పనిచేస్తున్నట్లు లేదు. ఈ లోపుగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు వస్తే అక్కడ బీజేపీతో పొత్తుతో 8 స్థానాల్లో పోటీ చేసి ఎక్కడ డిపాజిట్ రాక చతికిల పడిపోయాడు. బర్రెలక్క కంటే పవన్ కళ్యాణ్ అధ్వాన్నం అని ఒక ముద్ర జనసేన పార్టీపై పడిపోయింది. తెలంగాణ అంత నవ్వుల పాలయ్యాడు. దీని ప్రభావం వల్ల ఆంధ్ర ప్రాంతంలో కూడా నవ్వుల పాలయ్యాడు. ఈ దశలో పవన్ కళ్యాణ్ నిజానికి ఆత్మవిమర్శ చేసుకోవాల్సి ఉంది. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఆత్మస్థుతి, పరనింద నుంచి ఆత్మవంచన స్థాయికి దిగజారిపోయాడు. అది ఎలా జరిగిందో మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో ఆయన మాటలను బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు. తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం.
ఇంత పెద్ద పార్టీ వైసీపీ, ఇక్కడ 151 మంది సభ్యులు, కనీసం పోటీలోకి ఒక్కరిని కూడా పెట్టలేకపోయారు తెలంగాణ. జనసేన తాలూకు ఐడియాలజీ, భావజాలం ఎంత బలమైంది అంటే, డబ్బులు లేకపోయినా నేను ఒక్క రోజున ఇన్ని దశాబ్ద కాలంలో నేను తిరిగింది తెలంగాణలో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు, 5-6 సమస్యల మీద మాట్లాడి ఉండొచ్చు. కేవలం నన్ను, నా భావజాలాన్ని నమ్మి నిలబడిన యువత, అసలు నేను ఆంధ్రాకి కంప్లీట్ కేంద్ర కార్యాలయం మార్చినా కానీ నీ భావజాలం మాకు నచ్చుద్ది, మాది తెలంగాణ సాయుధ పోరాట స్ఫూర్తి మీలో కనిపిస్తే మేము పోటీ చేస్తామని చెప్పి కోరుకొని రోజున మరి 8 స్థానాల్లో పోటీ చేశారు. అది తాండూరు లాంటి నియోజకవర్గం, కొత్తగూడెం నిలబడలేకపోయారు. ఇంత పెద్ద పార్టీ వైసీపీ, ఇక్కడ 151 మంది సభ్యులు, కనీసం పోటీలోకి ఒక్కరిని కూడా పెట్టలేకపోయారు తెలంగాణ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ వీడియోలో చెప్పిన మాటలను బట్టి ఆయన ఎంత ఆత్మవంచన చేసుకుంటున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి ఇప్పుడు ఏ నిజమైన నాయకుడు ఎవరైనా సరే తన బలాన్ని, బలగాన్ని, ఎదుటి బలాన్ని, బలగాన్ని సరిగ్గా అంచనా వేసుకోవాలి, సరిగ్గా మదింపు చేసుకోవాలి. తనను తాను గొప్పగా ఊహించుకుంటూ, తన పార్టీని గొప్పగా ఊహించుకుంటూ, తన కార్యకర్తలు ఆదర్శభావాలు ఉన్నవారు అని చెప్పుకుంటూ కాలయాపన చేస్తూనే ఉన్నాడు. అందువల్లనే ఆయనకు బర్రెలక్కకు వచ్చిన ఓట్లన్నీ కూడా రాలేదు. ఒక కూకట్పల్లిలో 39,000 ఓట్లు రావడం తప్ప మిగిలిన అన్ని చోట్ల 3,000 4,000 ఓట్లు రావటం అంటే ఇది భయంకరమైన అవమానము అని గుర్తించాల్సి ఉంటుంది. అంటే ప్రజలకు కావాల్సింది ఏదో ఆయన చేయలేకపోతున్నాడు, ప్రజలతో కనెక్ట్ కాలేకపోతున్నాడు. సినిమాలు అంటే ఆయన అనేక సినిమాలు తీశాడు. ఆ సినిమాలు చాలా సినిమాలు విఫలమయ్యాయి, కొన్ని సినిమాలు సక్సెస్ అయ్యాయి. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ అన్నమాట నిజమే, కానీ ఆయన ముందు ఆత్మవంచన పరనింద మానేసి, లేకపోతే ఆత్మస్థుతి పరనింద మానేసి ఆత్మవంచనకు పాల్పడకుండా వాస్తవ పరిస్థితులను గమనించినప్పుడే ఆయనకు కొంచెమైనా రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే విధంగా ఆత్మవంచన పనులు చేస్తే, ఆత్మవంచనగా భావిస్తే నిజంగా జరిగేది తెలంగాణలో ఏం జరిగిందో ఆంధ్రాలో కూడా అదే జరగబోతుంది. కానీ అలా చేస్తే ఆయన పవన్ కళ్యాణ్ ఎందుకు అవుతాడు? పవన్ ఆత్మవంచన ఏ విధంగా చేసుకుంటున్నాడో చూడండి. ఆంధ్రప్రదేశ్లో 151 స్థానాలు గెలుచుకున్న వైసీపీ పార్టీ తెలంగాణలో పోటీ చేయటానికి కూడా ధైర్యం చేయలేదని, జనసేన నాయకులు 8 చోట్ల ధైర్యంగా తెలంగాణలో పోటీ చేశారని అందుకు తాను గర్విస్తున్నానని అంటున్నాడు. ఇది ఆత్మవంచనకు పరాకాష్ట అని చెప్పవచ్చు. ఆహా ఏమి రుచి తినరా మైమరిచి అన్నట్లు, ఆహా పవన్ ఏమి సమర్థనం వినరా మైమరిచి అనాల్సి ఉంటుంది. ఆయన ఎలా మాట్లాడాడో విందాం. తన మిత్రపక్షం తెలుగుదేశం పార్టీ తెలంగాణ నుంచి పూర్తిగా పరారైన విషయం మాత్రం పవన్ కళ్యాణ్ ఎందుకో ప్రస్తావించలేదు. తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ పార్టీ పదవికి పార్టీకి రాజీనామా చేసిన విషయాన్ని కూడా గుర్తు చేసుకోలేదు. ఆత్మవంచన ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవాలి. ఆత్మస్థుతి పరనింద నుంచి ఆత్మవిమర్శ మాని ఆత్మవంచనకు పాల్పడుతున్న పవన్ కళ్యాణ్ రానున్న రోజుల్లో ఇంకా ఎంత అధోగతి పాలవుతాడో అని ఆయన అభిమానులు భయపడుతున్నారు. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి గంగానది మురికి కాలువలో కలిసినట్టు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఉంది. హిమాలయ పర్వతాలలో మొదలుపెట్టిన గంగానది మురికి కాలువలో కలిసినట్టే పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం కూడా ఆ దుస్థితిలో ఉంది.